డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిగణాధిపత మహా సరస్వతీ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఇప్పుడు ప్రస్తుతము ఈ ఆగస్టు మాసంలో అంతా కూడా ఎలా ఉంటున్నది అనేటువంటిది ఒక్కసారి గనక మనము అవగతము చేసుకుంటే ఇక్కడ ఉన్న గ్రహస్థితులు ఏమిటి అంటే కుంభములో రాహు ఉండటం మీనములో శని ఉండటం అలాగే మిథునములో గురు శుక్రులు ఉండటం అనేటువంటిది అలాగే కర్కాటకములో రవిబుధులు ఉన్నారు అలాగే సింహములో కేతు ఉన్నాడు ఇక్కడ కన్యలో కుజుడు ఉన్నాడు కన్యారాశిలో కుజుడు ఉన్నాడు ఈ గ్రహాలన్నీ మనకు ఏమి తెలుపుతూ ఉన్నాయి అనేటువంటిది కనుక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే రాహువు కేతువుల మధ్య గ్రహస్థితులు ఉండబోతున్నాయి ఈ ఆగస్టు పదహైదు నుంచి నిరాఖరు వరకు కూడా అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చేయాలి ఎందుకు ఏమిటి దీనివల్ల అంటే దీన్ని ఏమంటారు అంటే కాలసర్ప దోషం అని అంటారు ఈ రాహు కేతువుల మధ్య ఎప్పుడైతే అన్ని గ్రహాలు ఉండేటువంటి దాని వలన సహజముగా చంద్రుడు ఎక్కువ రోజులు ఒకే చోట ఉండడు కదా మారుతూ ఉంటాడు కదా అలా చంద్రుడి యొక్క మార్పు సహజం అయితే ఈ ఏది మారినా ఆ ఇం ఆ కొంచెంలోని ఈ గ్రహాల మధ్యనే ఉంటూ ఉన్నాయి అందువలన దీన్ని కాలసర్పదోషం అనేటువంటిది కొంతమందికి యోగం అనేటువంటిది ఉన్నది కొంతమందికి స్తబ్దత ఏ పని చేద్దామన్నా కాకపోవటము అలాగే దగ్గరి వరకు వచ్చినటువంటి భూ పరిష్కారము అయ్యేటువంటి పనులన్నీ కూడా కొన్ని ఇబ్బందులు పడటము లేదా పెద్ద ధనం ఏదైనా లోను రావాల్సినటువంటివి రాకుండా పోవటము ఇలాంటివి కొన్ని రాసుల వాళ్లకు ఉంటాయి ఈ గ్రహస్థితులు ఒకవేళ మీరు ఏ ఏ లగ్నంలో పుట్టుంటారో తెలీదు అందువలన మీ లగ్నాన్ని బట్టి మీకు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇది యోగము కావచ్చు కొంతమందికి కొన్ని ఇబ్బందులు కలగవచ్చు అది మనము ఇప్పుడు ఎవరికి ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతున్నది అంటే స్థిరాస్తుల విషయంలో ఎలా ఉండబోతూ ఉన్నది ధనపరంగా ఎలా ఉండబోతున్నది వ్యాపారపరముగా ఎలా ఉండబోతూ ఉన్నది అలాగే రాజకీయ పరంగా యోగం ఎలా ఉండబోతుంది రాజకీయ నాయకులకు ఇలా ఒకటని కాదు ఏదైనా సరే మనకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టే కదా మనం ఆలోచన చేస్తాం అందుకని ఎవరెవరికి ఏ ఏ విధముగా అనుకూలతలు ఉన్నాయి ఎవరికి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి ఏ విధముగా అయితే ముందుకు పోతారో మీ మీ లగ్నాన్ని బట్టి మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీరు కనుక చూపించుకొని ఏదైనా పరిహారాలు అనేటువంటివి తప్పకుండా చేసుకోవాల్సిందే ఎన్నిసార్లు అయినా సరే అంటే ఎన్నిసార్లు చేసుకుంటాము అంటే నడుస్తూ ఉండే గ్రహస్థితులను బట్టి కదా చూస్తాం కనుక మీరు ముందుకు వెళ్ళాలి అన్నప్పుడు ఒక్కసారి చూసి దానికి ఏమిటి మూలం ఏమిటో తెలుసుకోవాలి మొదట ఎక్కడ నేను పూర్తిగా ఒక్కసారి చేస్తే నాకేం మేలు జరుగుతుంది అనేది చూసుకొని గనక దానికి అనుకూలముగా చేసుకున్నారు అంటే తప్పకుండా విజయము లభించి తీరుతుంది మీకు అనేటువంటిది మనము చెప్పవచ్చును ఇప్పుడు రాహుకేతువుల మధ్య ఈ గ్రహస్థితులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏ ఏ రాశి వాళ్లకు ఏ విధముగా ఎలా ఉండబోతున్నది అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తాను మీనరాశి వారికి ఈ పదహైదవ తేదీ నుండి ఆగస్టు నెలాఖరు వరకు ఎలా ఉన్నది అంటే అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ మానసికమైనటువంటి ఆందోళన గతంలో పడినదానికంతా కూడా ఇప్పుడు మంచి సత్ఫలితాలు చూడబోతున్నారు మీరు అలాగే మామూలుగా ఏదైనా కార్యాలు చేయటము కార్యాలలో పాల్గొనటము కానీ లేదా అందరినీ పిలవడం గానీ బంధుమిత్రుల యొక్క ఆగమనం లాంటివి స్థిర చరాస్తులలో ఒక కొలిక్కి రావటము అనేటువంటిది జరుగుతుంది దానికి సంబంధించినటువంటి విషయాలు ఒకరి కోరు మాట్లాడుకోవడం జరుగుతుంది ఇంతకాలము అపార్థము చేసుకున్నటువంటి మిమ్మల్ని మళ్ళీ అర్థం చేసుకోవడానికి మిమ్మల్ని ఎవరైతే అపార్థం చేసుకున్నారో వాళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు మళ్ళీ సాన్నిహిత్యముగా ముందుకు వెళ్ళటానికి ఉత్సాహభరితులై ముందుకు వెళతారు గాక అలాగే కోర్టు పరమైనటువంటివి కానీ లేదా చట్టానికి సంబంధించినటువంటివి కానీ పోలీసు డిపార్ట్మెంట్ వాళ్లతో కానీ కొన్ని పనులు అనేటువంటివి మీరు చేయించుకోవటము జరుగుతుంది భూపరముగా కొంత లాభం అనేటువంటిది ఉన్నది మీకు ఆకస్మిక ధన లాభం దానికి సంబంధించినటువంటి మార్గాలు ఆలోచన చేస్తారు శుభకార్యాలు చేసినటువంటి దాని వలన శుభకార్యాల్లో పాల్గొనడం లాంటివి జరుగుతాయి బంధుమిత్రులు అందరూ కూడా మిమ్మల్ని కీర్తింపజేసే విధముగా మీరు ఉండబోతూ ఉన్నారు ఈ పదహైదు రోజులు అనేది తెలుస్తూ ఉన్నది గ్రహాలు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి అనేది సుస్పష్టం అవుతుంది కాకపోతే శ్రమ అనేటువంటిది బాగా ఉంటుంది ఆ శ్రమకు మీరు ఊర్చుకొని చేస్తారు కూడా అందులో సందేహం ఏమీ లేదు కానీ ఎక్కడో మానసికంగా కొంత ఆందోళన అనేటువంటిది ఉండవచ్చును దూరదేశాల నుండి సత్వార్ సత్వ మీకు మంచి మాటలు వింటారు సత్ ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళు మీకు ఫోన్లు చేయటము లేదా పీఠాధిపతుల దగ్గరికి మీరు వెళ్ళటము గాని పీఠాధిపతుల యొక్క ఆశీర్వచనము కలగటము లాంటివి గాని దైవ సంబంధమైనటువంటి వాటి నుంచి దేవాలయాల నుండి ఏదో కొంత మీరు పొందుతారు అనేటువంటిది సుస్పష్టముగా తెలుస్తూ ఉన్నది నరదృష్టి అనేటువంటిది ఉంటుంది కొన్ని విషయాలలో జాగ్రత్త వహించండి ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి మేలు జరుగుతుంది జయోస్